హ్మ్.
మన ఇరవై ఏళ్ల క్రితమో ముప్పై ఏళ్ల క్రితమో ఓ ల్యాండ్ వచ్చిందండి.
హ్మ్. ఇది అవును.
అదేది దాన్ని ఏమంటారు, మన ఎక్స్ ఏది ఎస్ఐన్ ల్యాండుల్లో మాజీ సిపాయిలకి లేకపోతే ఇంకొకటికి ఇంకొకటికి ఇచ్చేశారు.
హ్మ్. అవును. ఆ చుక్కల భూములేయో అంటారు కదా!
వాళ్ళు అమ్మేసుకుని ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ పిల్లలు బతికుంటారు, వాళ్ళు పోయి కూడా ఉండుండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రిజిస్ట్రేషన్ రాగానే వీళ్ళకి అవ్వదు, ఎవరి చేతిలో ఉందో ఇప్పుడు వాళ్ళకి
ఆహా! ఓకే. హ్మ్.
అవ్వనప్పుడు ఏం చేయాలి, వాళ్ళ పేరుతో చేయాలి, వాళ్ళు వాళ్ళ వారసులు. అదో పెద్ద తతంగం నన్ను అడిగితే ఒకటి ఓ రకంగా
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగ నడుస్తుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, అయ్యా ఆ రోజుల్లో మా ముత్తాత ఇదే మా తాత ఇచ్చేసాడు, లేకపోతే మా నాన్న ఇచ్చేసాడు, నాకు ఎంతో కొంత ఇమ్మని డబ్బులు పట్టుకుంటారు వాళ్ళు, పటాయిస్తారు ఈ టైంలో, ఏడిపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా వాళ్ళకే లబ్ధి ఓ రకంగా.
హుహు. హ్మ్. హ్మ్. అవును. అవును.
లేదు ఆల్రెడీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా బెజవాడలోనే వాంబే కాలనీ లేకపోతే సింగ్నగర్ ఇట్లాంటి చోట్ల అప్పట్లో ఇల్లు ఫ్రీగా ఇచ్చారు, అది పేపర్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ముప్పై వేలకి నలభై ఐదు అప్పట్లో అయితే ఐదు వేలకి అమ్మేశారండి కాగితం ఇచ్చేసేసి.
హ్మ్.
నేను అప్పుడు సిటీ కేబుల్లో ఉన్నప్పుడు కవరేజ్ చేయడానికి పోతే ఐదు ఆరుగురు వచ్చేసారు, రెండున్నర వేలు ఇచ్చి తీసుకో ఇల్లు, నూట ఇరవై రెండు గజాలు, నూట ఇరవై గజాలు అప్పుడు.
హుహు. హ్మ్. హ్మ్.
ఇంకా ఇప్పుడు సింగ్నగర్ ఫ్లైఓవర్ దాటగానే వస్తాయి కదా అయ్యి మొదట్లో వాళ్ళకి దాని వాల్యూ తెలియదు, అప్పుడు కొనేసారు చాలామంది తెలివిగా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ పే వాళ్ళ తర్వాత అమ్ముకున్నారు చాలాసార్లు.